అందరికీ నమస్కారం. Andhra Pradesh state tenth seniors men and women wrestling championship పోటీలకు Pithapuram Rajiv Gandhi municipal high school వేదికగా మారింది. సుమారు రాష్ట్రం నుంచి రెండు వందల మంది మహిళా పురుష రెజ్లర్స్ పాల్గొన్నారు ఈ గేమ్లో. కాకినాడ జిల్లా రెజ్లింగ్ సంఘ ఆధ్వర్యంలో కార్యదర్శి డాక్టర్ ఎలీషా బాబు గారి పర్యవేక్షణలో జరిగే కార్యక్రమాన్ని మీకు వీడియో ద్వారా చూపించే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ టైం కనుక మీరు మన ఛానల్ని చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బెల్ బటన్ మీద టచ్ చేయడం ద్వారా అప్పుడే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మన ఛానల్ నుంచి మీకు రావడం జరుగుతుంది. Thank you for watching John Sir Kakinada YouTube channel. ఈ రెజ్లింగ్ పోటీలలో ఒకప్పుడు పురుషులు మాత్రమే పాల్గొనేవారు. తరువాత మహిళలు కూడా వారి అద్భుత ప్రతిభను కనపరుస్తూ ఈ రెజ్లింగ్లో ముందుకు సాగుతున్నారు అనడానికి మనకు వీరే నిదర్శనం. ఈ మధ్య ఉన్నటువంటి రింగ్ని బౌట్ అని పిలుస్తారు. ఇదే వీరి గెలుపుకి వారి మలుపుకి ముఖ్యమైనటువంటి భూమిక పోషిస్తుంది. ఇక్కడ నుంచి వీరు జాతీయ స్థాయికి, అంతర్జాతీయ స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది ఈ యొక్క రాష్ట్ర స్థాయి పోటీల నుంచి. ఇక్కడ మనకు కనిపిస్తుంది మహిళా రెజ్లర్స్ తమ అద్భుత ప్రతిభా ప్రదర్శనతో ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. ఈ రెజ్లింగ్లో ఏజ్ ఫ్యాక్టర్గా ఒకటి, అలాగే వెయిట్ ఫ్యాక్టర్గా ఒకటి పారామీటర్స్గా తీసుకుని ఈ రెజ్లింగ్ పోటీలను జరిగిస్తారు. ఈ రెజ్లింగ్ పోటీలు జరిగేటప్పుడు ప్రత్యర్థులిద్దరూ కూడా ఒకరు రెడ్, ఒకరు బ్లూ డ్రెస్ తోటి ఈ బౌట్లో పాల్గొనడం జరుగుతుంది. ఈ పోటీలలో బల ప్రదర్శనతో ఎదుటి వ్యక్తిని క్రింద పడగొట్టడం, వెల్లకిలా బోర్లా భూమికి తాకించడంతో పాయింట్ సాధించడం జరుగుతుంది. విజయం సాధించిన అభ్యర్థులను రెండు వైపుల వంటి ఎంపైర్స్కి చూపించడం ద్వారా ఈ గేమ్ ముగించడం జరుగుతుంది. కేవలం మూడు నిమిషాలు లేదా ఆరు నిమిషాల్లో మాత్రమే ఈ గేమ్ ముగియడానికి అవకాశం ఉంటుంది. కఠోర శిక్షణ, తెలివైన టెక్నిక్స్తో అభ్యర్థిని ఓడించడం ద్వారా జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయికి, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయికి, అక్కడ నుంచి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళేందుకు ఈ రెజ్లింగ్ పోటీలు గ్రామీణ ప్రాంతం నుంచి విద్యార్థులకు అలాగే రెజ్లర్స్కు చాలా బాగా ఉపయోగపడతాయి అనడానికి ఇదొక ఎగ్జాంపుల్గా మనం చెప్పచ్చు. ఈ రెజ్లింగ్లో సుశీల్ కుమార్, యోగేశ్వర్, sakshi maalik, బజరంగ్ పూనియా అటువంటి రెజ్లర్స్ భారతదేశానికి ఒలింపిక్స్లో పతకం సాధిస్తూ గొప్ప పేరు ప్రఖ్యాతులు తెస్తున్నారు. వేగంగా, బలంగా, తెలివిగా ప్రత్యర్థిని పోటీలలో కేవలం మూడు నిమిషాలు పది నిమిషాలలో ఓడించేటువంటి గేమ్ ఈ రెజ్లింగ్ గేమ్.
ఈ ప్రత్యర్థులిద్దరూ ఒకరికొకరు మించి వేగంగా, బలంగా, తెలివిగా ఒకరిని ఒకరు ఓడించాలనే తాపత్రయంతో కేవలం మూడు నిమిషాలు లేదా ఆరు నిమిషాల్లో ముగించే ఆటే ఈ రెజ్లింగ్ పోటీ. ఈ పోటీలలో రిఫరీ చాలా ప్రాముఖ్యమైన పాత్ర పోషించడం జరుగుతుంది. ప్రతి ఫైట్ని, ప్రతి మూమెంట్ని చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేయడం, పాయింట్స్ ఇవ్వడం అనేది ఇక ప్రధానమైన భూమిక పోషిస్తుంది అని చెప్పొచ్చు. మనకు కనిపిస్తుంది ఆ ఇద్దరు ప్రత్యర్థులు కూడా ఎంత వేగంగా ఒకరినొకరు పోటీ పడుతున్నారో, ఒకరినొకరు పట్టుకోవడానికి ప్రయత్నిస్తున్నటువంటి ప్రయత్నిస్తున్నటువంటి విషయాన్ని మనకి క్లియర్గా కనిపిస్తుంది. విద్యతో పాటు ఇటువంటి విషయాలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ వీడియోని మేము మా ఛానల్ ద్వారా టెలికాస్ట్ చేయడం జరుగుతుంది. కాబట్టి విద్య, విజ్ఞానం, వినోదం, విజయాల గొప్పతనాన్ని తెలియజేయడమే ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. గెలుపు ఓటములను సమానంగా స్వీకరించేటువంటి గొప్ప నేర్పు, ఓర్పు, చేర్పు, కూర్పు అనేది ఈ ఆటలో కనిపిస్తుంది. కఠోర శిక్షణ, దానికి మించి వేగవంతంగా ప్రత్యర్థిని పట్టుకొని భూమికి పెట్టి నొక్కడం, ప్రత్యర్థిని బలంగా గాలిలోకి పైకి లేపడం ద్వారా ఈ ఆటలో పాయింట్లు సాధించవచ్చు. మనకు కనిపిస్తుంది టై అయిన సమయంలో ఈ విధంగా ప్రత్యర్థి వేరొక ప్రత్యర్థిని ఈ విధంగా పైకి లేపి వెల్లకిలా బోర్లా భూమిని తాకించడం ద్వారా పాయింట్స్ సాధించడం అనేది ఈ యొక్క ఆటలో ప్రధానమైనటువంటి ఘట్టంగా మనం చెప్పొచ్చు. గెలిచిన అభ్యర్థిని ఈ విధంగా చూపించడం జరుగుతుంది. ఈ రెజ్లింగ్లో విజయాలు సాధిస్తున్నటువంటి మహిళా అభ్యర్థుల్ని
Swathi Vizianagaram A S R district.
Association అభినందిస్తున్నటువంటి సన్నివేశం మనకి కనిపిస్తుంది. ఇటువంటి విషయాల కోసం మన ఛానల్ ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో మనకి పర్మిషన్ ఇచ్చినటువంటి ఈ రెజ్లింగ్ అసోసియేషన్కి John sir Kakinada YouTube channel తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. Thank you, thank you so much.
Next sixty eight categories.